నా పేరు వచ్చేసి లావణ్య అండి. మేము నేను మా బాబు గురించి ఇంప్రూవ్మెంట్ చెప్పాలనుకుంటున్నాను వెస్టేజ్ గురించి. వెస్టేజ్ వచ్చేసి వెస్టేజ్లో ఉన్న సప్లిమెంట్స్ వాడడం వల్ల మా బాబుకు ఇంప్రూవ్మెంట్ అయితే వచ్చిందండి. కాకపోతే ఎక్కడ ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళినా కూడా ఎవరు కూడా నయమవుతుంది, ఇంప్రూవ్మెంట్ అవుతాడు, బాగా అవుతాడు మాత్రమే ఎవ్వరు చెప్పలేదండి. కాకపోతే తనది అంతే ఫిఫ్టీ పర్సెంట్ మంచిగా అయితే కావచ్చు, కాకపోతే కావచ్చు అని మాత్రం చెప్పారండి. అయితే నేనేం చేశానంటే మన వెస్టేజ్లో ఇన్విగో పౌడర్ అని చెప్పేసి ఒకటి, క్రిల్ ఆయిల్ ట్యాబ్లెట్ ఒకటి, కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ ఒకటి యూజ్ చేస్తున్నానండి బాబుకి వచ్చేసి టూ మంత్స్ నుండి. అయితే బాబు వచ్చేసి తను ఇంకేందంటే మాటలు కూడా రాకుండేనండి. బయటికి వెళ్తే మాత్రం అక్కడే వెళ్ళిపోతుండే. ఇంకొకటి మమ్మీ అంటే తెలీదు, అక్క అంటే తెలీదు, డాడీ అంటే తెలీదు, ఆకలి అయ్యేది కూడా తెలీదు, టాయిలెట్ వచ్చేది తెలీదు, అసలు ఏం తెలీదండి. అలాంటిది ఇప్పుడు వచ్చేసి ప్రతి ఒక్కటి తనకు తెలిసిపోతుందండి. ప్రొద్దున్న లేచి అసలు నేను పొయ్యి మీద చాయ్ పెడితేనండి జాలి గ్లాసులు తెచ్చి నా ముందు పెట్టేస్తాడండి. అదొకటి. ఇంకొకటి వచ్చేసి బయట ఎవరు వచ్చారో చూసిరాపంటే పరిగెత్తుకుపోయి గేటు దగ్గర వెళ్ళేసి చూసి వస్తాడు. అదొకటి. ఫుడ్ తిందామండి, ప్లేట్లు ఎవరు తెస్తారంటే ఉరికి ఉరికి పోయి ప్లేట్లు తెస్తాడండి. చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చేసింది బాబుకైతే. అలాగే నేను కొంచెం మాట్లాడిపిస్తానండి, మాటలు కూడా రా రాలేకపోతుండే. చేతు,
తాత
నీకు మాటలు వస్తున్నాయా?
తాత తాత
తాత, అత్త, అమ్మ,
తాత తాత.
అమ్మ, ఇలాంటివి రెండు మూడు మాటలు మాత్రం నేర్చుకున్నాడు అండి. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తాత ఎంబడి ఉంటాడు కాబట్టి తాత ఒకటి చాలా బాగా వస్తుందండి. వెస్టేజ్లో మందులు మాత్రం చాలా సూపర్ పనిచేస్తున్నాయండి. అసలు ఎవ్వరికి ఇలాంటి పిల్లలు ఎక్కడున్నా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇప్పించాలి. పిల్లలకు మాత్రం చాలా మైండ్ అయితే అసలు. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మా సార్కి కూడా కొంచెము ఏం చేస్తుంటే నైట్లో ఫుడ్ తిన్నానా లేదా నేను అని ప్రొద్దున్న లేచి అడిగేవాడండి. అలాంటిది వెళ్ళి నేను కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్లు, క్రిల్లాయిల్ ట్యాబ్లెట్లు యూజ్ చేపిస్తున్నాను. చాలా మైండ్ అయితే ఫ్రెష్గా ఉంటుందండి. నిద్ర కూడా చాలా బాగా వస్తుంది. ఇదండి ఇండిగో పౌడర్ అంటే ఇది ఒకటి వచ్చేసి ఇన్విగో పౌడర్, ఇది ఇది వచ్చేసి కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్, ఇది వచ్చేసి క్రిల్ ఆయిల్. ఈ మూడు యూజ్ చేయడం వల్ల బాబుకైతే ఇంప్రూవ్మెంట్ వస్తుందండి. ఓకే, thank you అండి. విష్ వెల్స్.